ఇప్పుడు అనుకున్న రేపు వీళ్ళే లోపల అన్నం తిన్న ప్రతి ముద్ద మీద కేసీఆర్ సంస్థ ఉంటుంది పొయ్యారి వచ్చి ఊరి మల్లె మొలిసింది పిసు చెట్లు గెట్టున పెరిగినాయి తరి పొలము తగ్గింది పెరి కలమ మిగిలింది సెలకంత మొరమయ్యి గొలుకు గొలుకు అయ్యింది కలమంద జమ్ముళ్ళు రా పాలామూరు కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మరి సిక్కగా వంకాయ తోటేసి నొట్టి ఊ మెరప నాటుకుంటే నాసు నాసుపచ్చని బావులా తెలంగాణ నా పరాళ్ళు దమ్ము టీ బి కక్కుడా బేదులతో ముప్పై ముసలి తరం వస్తాది నెలకు మూడుగు పైగా పీనిగలు లేవంగా పల్లె సుట్టూ పాడే కట్టెలు కూడిదాయే ఇల్లిల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా కంటే కానుపు కొరకు సస్య బుందా కొరకు వలస పోయిన జనము వచ్చిపోతుంటారు సాగు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి చేసేరు పెళ్లి ఎల్లిన నెలకు రా ఇండ్లన్ని పెంట కుప్పాలైతవి గోదావరి కృష్ణమ్మ పరబళ్లు దొక్కిన సాగునీరు లేక భూములెందుకెండే ఇట్లా దో శోకం కట్టి పాడేది తెలుగు గంగ కొన్ని ఇల్లు అలిగెల్లిపోతుంటే పలుగు ఉదేని పాలము రేడిసింది ఎగువ సిద్దేశ్వరము ప్రాజెక్టు ఎవడు గంగల గలిపేరా